సీతారాంపురం మండలంలోని స్థానిక ఎంపీడీఓ ఆఫీస్ వద్ద నాలుగవ రోజు నిరవధిక సమ్మెలో భాగంగా నిరసన దీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమానికి సిఐటియు మండల అధ్యక్షుడు కోడే రమణయ్య మద్దతు తెలిపారు.
26,000 ఇవ్వాలి. వర్ధిల్లాలి Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి Anganwadi workers and helpers union. సిగ్గో సిగ్గో కనీస వేతనం ఇవ్వకపోవడం. సిగ్గో సిగ్గో కనీస వేతనం ఇవ్వకపోవడం. పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనం ఇవ్వాలి. పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలి. పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలి. వర్ధిల్లాలి Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి Anganwadi workers and helpers union. Mini సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలి. మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలి. రాజకీయ వేధింపులు ఆపాలి. రాజకీయ వేధింపులు ఆపాలి. సర్వీసులో ఉండే చనిపోయిన వారి కుటుంబాలకి ఉద్యోగం ఇవ్వాలి. సర్వీసులో ఉండి చనిపోయిన వారి కుటుంబాలకు ఉద్యోగం ఇవ్వాలి. సర్వీసులో ఉండి చనిపోయిన వారి అంగన్వాడీ వర్కర్లకు ఉద్యోగాలు ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు పెంచాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు పెంచాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలకు పెంచాలి. రావాల్సినటువంటి టీఏడిఏ బకాయిలు ఇవ్వాలి. రావాల్సినటువంటి టీఏలు ఇవ్వాలి. రావాల్సినటువంటి
ధరలకు అనుగుణంగా గ్యాస్ బిల్లులు చెల్లించాలి.
గ్యాస్ ప్రభుత్వమే సరఫరా చేయాలి. రావాల్సినటువంటి బకాయిలన్నీ ఇవ్వాలి. 2017 నుండి రావాల్సిన బకాయిలన్నీ ఇవ్వాలి. గ్యాసుకు ప్రభుత్వమే డబ్బులు చెల్లించాలి. గ్యాసుకు ప్రభుత్వమే డబ్బులు చెల్లించాలి. లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు ఇవ్వాలి. లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు ఇవ్వాలి. లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు ఇవ్వాలి. మెడికల్ వేతనంతో కూడిన మెడికల్ లీవ్ ఇవ్వాలి. వేతనంతో కూడిన మెడికల్ లీవ్ ఇవ్వాలి. వర్ధిల్లాలి Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి Anganwadi workers and helpers union. Telangana కన్నా ఎక్కువ జీతాలు ఇవ్వాలి. తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచాలి. తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచాలి. వర్ధిల్లాలి Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి Anganwadi workers and helpers union.